అందరికీ నమస్కారం. నేను Bhanu Mekala, welcome to Sasi TV. ఈరోజు మనతో కంభంపాటి శిరీష గారు ఈరోజు ఉన్నారు. అంటే ఈరోజు ఉదయం కొమ్మినేని శ్రీనివాసరావు గారు సాక్షి టీవీ జర్నలిస్టు, ఆయన్ని అరెస్ట్ చేసిన నేపథ్యంలో దానికి ప్రధాన కారణం శిరీష గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్. మేడం, గతంలో కూడా చాలా డిబేట్స్లో అనేక రాజకీయ నాయకులు కూడా అనేక మంది చాలా ఘాటుగానే కామెంట్స్ చేశారు. ఇప్పుడు చూస్తేనేమో జర్నలిస్టుల పైన కూడా కంప్లైంట్లు వస్తున్నాయి. ఏం చెప్తారు మీరు?
అంటే రాజకీయాన్ని ఏ స్థాయికి దిగజార్చాడు జగన్మోహన్ రెడ్డి అనడానికి ఇది ఒక ఉదాహరణ. మేము ఒకటంటే రాజకీయాలు చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, కానీ ఇళ్లల్లో ఆడవాళ్ళని బయటికి లాగి వాళ్ళ క్యారెక్టర్స్ ని హననం చేసినటువంటి దిక్కుమాలిన కుసంస్కారి జగన్మోహన్ రెడ్డి. అది 5 సంవత్సరాలు చూశారు, ప్రజలందరూ కూడా ఒక చెప్పు దెబ్బతో కొట్టినంత తీర్పిచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా కానీ ఈ నాగడాలు ఆగక ఆ ఛానల్ అనేది ఒకటి సాక్షి ఛానల్, నిజంగా అది ఒక బ్రోకర్ అండ్ బ్రోతల్ ఛానల్ అని చెప్పి అంటాను నేను. ఎందుకంటే ఏ రోజు కూడా ఒక్క నిజాన్ని కూడా అక్కడ ప్రసారం చేయరు, అన్ని ఫేక్ వార్తలు, ఎదుటి వాళ్ళని మానసిక క్షోభకు గురి చేసే వార్తలు. స్టార్టింగ్ వాళ్ళు పెట్టిన దగ్గర నుండి, అంటే అమరావతి అని నామకరణం చేసిన దగ్గర నుండి కనుక చూసుకుంటే మరి అసలు అమరావతి మీద వీళ్ళకి ఇంత కక్ష ఏంటో, లేదంటే ఆంధ్ర రాష్ట్రం మీద వీళ్ళకి ఇక్కడ కక్షో. నాకైతే ఒక డౌట్ ఏంటంటే వీళ్ళ ఆస్తులన్నీ తెలంగాణలో ఉన్నాయి, సో అమరావతిని డౌన్ చేస్తే తప్ప అక్కడ వీళ్ళ ఆస్తులు విలువ పెరగదని చెప్పి చాలా మంది అంటుంటే విన్నాను. మరి ఒకవేళ అదేనేమో, ఈయన ఆస్తులు, ఈయన ఆర్థిక సముపార్జన ఇవి తప్ప ఇక రెండో లోకం ఉండదు. ఈయన కొంప, ఈయన భార్య, ఈయన పిల్లలు, ఇంకెవ్వరు బ్రతకడానికి వీల్లేదు ఈ రాష్ట్రంలో.
మేడం, ఇప్పుడు ఈ కంప్లైంట్ మీ అంతటికి మీరే వచ్చి, అంటే ఇట్లా వేశ్యల రాజధాని అన్నారని చెప్పి, ఈ కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరూ వేశ్య వృత్తులు ఉన్నారని ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో వీటికి మీ మనోభావాలు దెబ్బతిని మీ అంతటా మీరే వచ్చి కంప్లైంట్ ఇచ్చారా, లేదంటే ఏదైనా పార్టీ మీకు వెనక నుంచి గైడెన్స్ ఇచ్చిందా?
100% నాకు నేనుగా ఇచ్చిన కంప్లైంట్ ఇది. ఎవరు ఊరుకుంటారండి? ఏ ఆడబిడ్డ ఊరుకుంటుందండి? గొడ్డుగారం తిన్నటువంటి నేలలో పుట్టానండి నేను, రైతు బిడ్డని. నాకు రోషం పౌరుషం అన్నీ ఉన్నాయి. ఎవరో చెప్తే వెళ్ళే ఇచ్చేటువంటి పద్ధతి కాదు మాది. మేము రైతు బిడ్డలం, ఇప్పటికీ అదే చెప్తున్నా. అదే గొడ్డుగారం పట్టుకొని వచ్చామంటే వీళ్ళు తట్టుకోలేరు, అంతదాకా మమ్మల్ని తీసుకురావద్దని చెప్పి ప్రభుత్వాలకి మేము చెప్తున్నాం. వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి న్యాయస్థానాల్ని, ఇక్కడ లోకల్ పోలీస్ స్టేషన్స్ ని మేము ఆశ్రయించాం. అంతేగాని ఆడబిడ్డల్ని తక్కువగా అంచనా వేయొద్దు. ఎవరు ఏ ఆడబిడ్డ ఒప్పుకుంటుందండి వేసి అని అన్న తర్వాత?
అవును.
ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఈవెన్ ఇక్కడున్న వైసీపీ కార్యకర్తల భార్యలు వాళ్ళ పిల్లలకు కూడా వర్తిస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా ఇష్టంతో ఉన్నారని మేమైతే అనుకోవట్లేదు. వాళ్ళకి మనసు నిండా బాధలు ఉన్నాయి. ఎందుకు బాధపడరండి? వేశ్యానని చెప్పి సంబోధించిన తర్వాత ఈ ఏరియాలో ఉన్న ఆడబిడ్డని ఎవరు సగర్వంగా స్వాగతిస్తారు?
ఎవరింటికి ఆతిథ్యం ఇస్తారు? ఎవరిళ్ళకి రాణిస్తారు? ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు రేపు ఎవరు ఏ పిల్లాడు వచ్చి చేసుకుంటాడు ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు? రేపు ఈ పిల్లలు ఉన్నారు ఇక్కడ, ఈ పుట్టే పిల్లలకు కూడా ఎయిడ్స్ పిల్లలే అంటే ఎయిడ్స్ అనేది ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యాధి, అలాంటిది ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు సెక్స్ వర్కర్స్ అని అన్నారంటే ఏంటి ఆ ఉద్దేశం? వీళ్ళు ఎంత స్థాయికి అసలు నేను నిజంగా చెప్పాలి, కళ్ళల్లో కొవ్వు దిగిపోయి ఉందండి వీళ్ళకి.
ఇప్పుడు మీరు
కళ్ళ కావరంతో మాట్లాడుతున్నారు వీళ్ళు.
మీరు చట్ట ప్రకారం కంప్లైంట్ ఇచ్చారు, ఆల్రెడీ ఆయన అరెస్ట్ చేశారని పొద్దున్నుంచి వార్తలు చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మన చట్టాన్ని ధిక్కరిస్తూ న్యాయస్థానాలను గౌరవించకుండా ఆ పార్టీ అదే ఈ ఆఫీసుల మీద దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు?
ఎవరు చేశారండి?
సాక్షి ఆఫీసెస్ మీద తెలుగుదేశం వాళ్ళు కూడా వెళ్ళి దాడి చేయటం అనేది అది ఈరోజు విజయవాడలో ఎక్కడో జరిగింది, ఇప్పుడు మంగళగిరిలో కూడా ఎక్కడో చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.
ఎక్కడ మీరు నాకు కరెక్ట్గా చెప్పండి.
విజయవాడలో ఎక్కడో చేశారని చూసాము అవన్నీ.
ఆడబిడ్డకి మాన ప్రాణాలు పోతున్నాయి అని అన్నప్పుడు ఏమి చేసినా ఒకటి పగలగొట్టడం, ఒకటి విరగొట్టడం, లేదంటే ఒకటి కొట్టడం, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఒక ఆడబిడ్డగా, ఆంధ్ర ఆడబిడ్డగా, ఇండియాలో ఆడబిడ్డని దేవతలతో
అది తప్పే. అది ఎవరినైనా ఒక ఆడబిడ్డని వేశ్య అనటం ఎవరో దాన్ని స్వాగతించే విషయం కాదు. 100% అది ఎవరో స్వాగతించే.
కడుపు రగిలిపోయిన వాళ్ళు ఏదైనా చేస్తారండి. కడుపు రగిలిపోతుంది. మాకు ఈ మాట అనేది చావుతో సమానం. ఆ చావుతో సమానం అనుకున్నప్పుడు ఎవరికి అంత కంట్రోల్ ఉండదు. దానికో పెద్దగా మరి ఈ మాటకి ఏం సమాధానం చెప్తారు? రేపు మా పిల్లల భవిష్యత్తులకు ఏం భరోసా ఇస్తారు? ఏం చేస్తారు? ఈ మాట నోటిలో నుండి వచ్చిన మాటను తీసుకోగలరా? అది మీరు కూర్చొని అన్నది ఒక ఇంటిలోనో ఒక చోట కాదు, మీడియాలో. మీరేం సామాన్య కార్యకర్తో లేదంటే కామన్ మ్యానో కాదు. ఒకడు ఎనలిస్టు, ఒకడు జర్నలిస్ట్ అంట. ఈ వెధవలు మళ్ళీ ఒకటి తగిలించుకొని టీవీలలో కూర్చొని జర్నలిస్ట్ అంటే ఎంతో నీతి విలువలతో కూడిన జర్నలిజం చేస్తున్నారండి. చూసి నేర్చుకోమానండి. జర్నలిజం ముసుగులో కూర్చుని పేటిఎం బ్యాచ్ అలా ఒక ఛానల్లో కూర్చొని ఒకడేమో అనలిస్ట్ అంటాడు. అనలిస్ట్ అంటే ఏంటండి? ఒక ప్రాంతం గురించి అయినా ఒక ఏదైతే అతని సబ్జెక్ట్ దాని గురించి పూర్తి అవగాహన కంటెంట్ తీసుకొని ఆధారాలతో కూర్చొని దాన్ని విశ్లేషించాలి. అది ఏమీ లేకుండా ఇష్టారాజ్యంగా ఆడబిడ్డాని కనీసం కూడా లేకుండా వేశ్యల రాజధాన, ఒక పక్క దేవతల రాజధాని అంటే ఇంకో అంటే దేవతల్ని వేశ్యలు అంటున్నావా నువ్వు? ఈ మాటకి సమాధానం చెప్పమనండి. దేవతలను వేశ్యలు అంటున్నారా?
ఇప్పుడు ఆయన కూడా నేను ఖండించాను, నేను వీడియో కూడా చేసి ఖండించాను, ఇది కరెక్ట్ కాదని ఆయన కూడా కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా అనటం మనం చూసాం. అంతేకాకుండా ఇప్పుడు ఆయన ఉదయం పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇది చంద్రబాబు గారు ఈ రకమైనటువంటి కుట్ర, నా 50 ఏళ్ళ జర్నలిజం కెరియర్లో ఇదే ఫస్ట్ టైం అని చెప్పి ఆయన కూడా కొంత బాధపడుతున్నాడేమో అనిపించింది ఆ వీడియో మాటలు విన్న తర్వాత.
చంద్రబాబు గారి మీద పడటం అతను మానేయాలి. ఆయన ఏ రోజైతే అమరావతి ప్రాంతం వేశ్యల ప్రాంతం సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఉన్నారు అని అన్నాడో అప్పుడే ఆయన పతనం స్టార్ట్ అయిందని అతన్ని గుర్తెరగాలి. చంద్రబాబు నాయుడు గారు ఈ చర్యలు తీసుకోవాలి, తీసుకోవాల్సిందే గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా. అదర్వైజ్ మేము చేతుల్లోకి తీసుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా చర్య తీసుకుంటారు. ఎవరు హర్షిస్తారు? ఇతనికి ఆడబిడ్డలు ఉన్నారు, ఇతని భార్య ఉంది, ఇతని తల్లి ఉంది, ఇతని కూతుళ్ళు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, మనవళ్ళు మనవరాలు కూడా ఉంటారు. వాళ్ళు కూడా వేసేలంటే ఊరుకుంటాడా? వీళ్ళ కుటుంబం అసలు వేసేల కుటుంబం ఎయిడ్స్ వేస్తూ ఉన్నారంటే వీళ్ళ కుటుంబానికి తరతరాలకు పెళ్లిళ్ళు అవుతాయా? ఎలా మాట్లాడుతున్నారు అంటే అమరావతి ప్రాంతంలో ఏ మాట అన్నా సరిపోతుంది, ఇష్టారాజ్యంగా మాటలు వదిలేద్దామని అని చెప్పి చూస్తున్నారు. ఇలాంటి నాలుగు కట్ చేయాలి ఇలాంటి వాడికి. అప్పుడు ఇంకొకడు ఇంకొక ఛానల్లోకి వెళ్ళి కూర్చొని అవాకులు చవాకులు పేలకుండా ఉంటారు. నేను ఒక్కటి చెప్తున్నానండి, ఒక కృష్ణరాజు కేఎస్ఆర్ వీళ్ళిద్దరు మాత్రమే కాదు, ఆ సాక్షి ఛానల్లో గత 10 సంవత్సరాలుగా మేము మానసిక హింసకు గురవుతూనే ఉన్నాం. ఇక్కడ మా రైతులు 200 మందికి పైగా ప్రాణాలు వదిలింది కేవలం ఆ సాక్షి ఛానల్లోని ఆ అవాస్తవాలు మాట్లాడి మాట్లాడి అమరావతి రైతుల్ని కోకాపేట ఆంటీతో పోల్చారు, బేబక్కలు అన్నారు, కుక్కలతో పోల్చారు, పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు, పట్టు చీరలు కట్టుకుంటున్నారు అన్నారు, ఇంకొకటి అన్నారు, ఇంకా నా నోటితో చెప్పలేను. అలాంటి అన్ని మాటలు మాట్లాడి ఫైనల్ గా వేసే అన్నారు. ఇంకేమున్నాయండి వీళ్ళు మాట్లాడడానికి? ఒక మీడియా ముందుకు వచ్చి ఒక సారీ చెప్తేనో ఒక వీడియో చేస్తేనో దీనివల్ల పోదు. దీనికి పరిహారం అనుభవించి తీరాలి. ఖచ్చితంగా దానికి పరిహారం అతను అనుభవించాలి, కేఎస్ఆర్ అనుభవించాలి, కృష్ణరాజు అనుభవించాలి. కఠినమైన చర్యలు వీళ్ళ మీద తీసుకోవాలి, మీడియా బహిష్కరణ చేయాలి వీళ్ళని. ఇంకొక ఛానల్లో ఎవడైనా సరే ఇంత డబ్బు తీసుకొని కూర్చొని ఇష్టం వచ్చినట్టు వాగకుండా ఉండే విధంగా వీళ్ళ మీద చర్యలు ఉండాలి. అలాగే ఛానల్కి కూడా తప్పుడు వార్తలు ప్రచారం చేస్తే, తప్పుడు డిబేట్లకు గనక కోఆపరేట్ చేస్తే ఇలా జరిగిద్దని చెప్పి ఆ సాక్షి ఛానల్ ఏదైతుందో 10 సంవత్సరాలుగా మేము అనుభవిస్తున్నామండి. ఆ సాక్షి ఛానల్ బ్యాన్ చేస్తే తప్ప మేము మానసిక ప్రశాంతంగా ఉండలేము.
మేడం,
ప్రతిరోజు మానసిక హత్యకు మేము గురి కాలేము. కాబట్టి ఆ భారతీ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి పైన కూడా చర్యలు తీసుకోవాలి.
ఇందాక టీవీ ఒక డిబేట్స్ లో చూసాము, టీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ అంశం కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది చేబ్రోలు కిరణ్ అతను తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త. అతను భారతీ గారి మీద మాట్లాడితే వెంటనే సస్పెండ్ చేసి అతను అరెస్ట్ చేసింది. అంత మాత్రాన ఐటీడీపీ నడుపుతున్నటువంటి లోకేష్ని అరెస్ట్ చేయలేదు కదా, ఇతన్ని అరెస్ట్ చేశారు అనే ఒక డిబేట్స్ అయితే జరుగుతున్నాయి. మరి అంత మాత్రాన అతను మాట్లాడినటువంటి జర్నలిస్ట్ అతను అరెస్ట్ చేయకుండా హోస్ట్గా వ్యవహరించినటువంటి ఇతను అరెస్ట్ చేయడం వెనక ఇదంతా కుట్ర చేస్తున్నారు, ఇతను సాక్షి టీవీ జర్నలిస్ట్ కాబట్టి ఇట్లా చేస్తున్నారు అని చెప్పి.
చేబ్రోల్ కిరణ్ ఉన్న పదవి ఏంటి అసలు? చేబ్రోల్ కిరణ్ ఎవరు? అతను ఏమైనా ఒక జర్నలిస్టా? అతను ఏమైనా ఒక అనలిస్టా? ఇతను కామన్ మ్యాన్ అయితే ఇంత సీరియస్ గా తీసుకోరు ఎవరు. ఇతను ఒక అనలిస్ట్, ఇక్కడ ఇతను ఒక జర్నలిస్టు. అక్కడ ఒక ప్రత్యేకమైన ఛానల్లో కూర్చున్నారు. ఆ ఛానల్ కూడా ఒక ప్రత్యేకమైన ఎక్స్ సీఎం గారి ఛానల్.
ఎవరో అనామకుడు వచ్చి పెట్టుకున్న ఛానల్ కాదు. ఎక్స్ సీఎం బాధ్యత లేదా? 5 సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని పరిపాలించావే, నీ ఇష్టం వచ్చినట్టు రావణ కాష్ట చేసావో, రౌడీ రాజ్యం చేసావు, ఏదో ఒకటి చేసావు, కానీ ప్రజలైతే నీకు తీర్పిచ్చారు 5 సంవత్సరాలు పరిపాలించమని నీ మీద నమ్మకంతో. అలాంటప్పుడు నీ ఛానల్లో వచ్చే వార్తవాలా అవాస్తవాలా వాస్తవాలా అని చెప్పి ఆడబిడ్డల మాన ప్రాణాలకు రక్షణ ఉందా? నా ఛానల్ ఇలాంటి ప్రసారం అవుతుంది ఒక్కరోజు ఆలోచించాడా? లేదే. కిరణ్ స్థాయి అది కాదుగా. కిరణ్ కామన్ మ్యాన్, ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో లేదంటే సొంత సోషల్ మీడియాలోనో మాట్లాడుకున్నాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి దాంట్లో పెట్టుకున్న దాన్ని వేరే వాళ్ళు వేశారు అంతే తప్ప ఆ అబ్బాయి వెళ్ళి ఏ ఛానల్లోనూ కూర్చోలేదు. ఆ అబ్బాయి ఒక జర్నలిస్ట్ కాదు, ఆ అబ్బాయి ఒక అనలిస్టు కాదు. కాబట్టి అతనికి ఇతనికి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి అయినా కూడా పార్టీలకు అతీతంగా ఇతన్ని తీసుకెళ్లి వెంటనే రిమాండ్ పెట్టారు, శిక్ష వేశారు, జరిగింది.
అవును.
అది తెలుగుదేశం పార్టీ యొక్క సంస్కారం అలా ఉంటది. ఆడబిడ్డ జోలికి వస్తే ఊరుకోవని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం చేసి చూపించారు. ఇంతవాడా అంతవాడా ముసలా కుర్రాడు ఇవేం చూడలేదు.
మేడం, అంటే మీరు ఒక మహిళ కాబట్టి, అది కూడా మాదిగా డైరెక్టర్, కార్పొరేషన్ డైరెక్టర్గా మీరు ఉన్నారు కాబట్టి, కొంచెం మంచి వాయిస్తో కూడా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి, అంటే మీకు ఆన్సర్ ఇచ్చే జ్ఞానం ఉందని నాకు అర్థమైంది కాబట్టి ఒక ప్రశ్న అడుగుతున్నాను. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆరోపణలు లేకపోతే ఆహ్లాదకరమైనటువంటి విమర్శలు చేసుకోవచ్చు, కానీ వ్యక్తిగత దూషణలు చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఈ నేపథ్యంలో చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు, సీమరాజు అవ్వచ్చు, కిరాకార్పి అవ్వచ్చు, వీళ్ళు కూడా చాలామంది మహిళలని, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తలను దూషణ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఒక మహిళగా మీరేం చెప్తారు?
చెప్తానండి సమాధానం. గతంలో ఈ కుసంస్కారానికి తెర లేపింది ఎవరు? ఇప్పుడు నేను వచ్చి మీ తల్లిని మీ చెల్లిని నేను మాట్లాడతాను, మీరు సంయమనంతో పాటించి ఓకే పర్వాలేదమ్మా ఇంకో చెంప చూపిస్తాను అన్నట్టు చూపిస్తారా? మీరు చూపించరు కదా.
చూపించాం, చూపించాం.
అలాగే ఆ కుసంస్కారానికి తెర తీసింది జగన్మోహన్ రెడ్డి అనుకో, వాళ్ళ పార్టీ నాయకులు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లే తెగబడి మాట్లాడారు. ఏ మా అమ్మ భువనమ్మని అసెంబ్లీ సాక్షిగా అవమానించిన రోజు ఏమైనా ఈ న్యాయాలు, ఈ చట్టాలు, ఆ రోజు ఏవైనా ఈ విమర్శలు ఇవేవి రావే? ఆ రోజు మా అమ్మకు జరిగింది అవమానం కాదా? ఆ రోజు అవమానించింది కూడా ఎవరు? ఎవరో ఒక అనామకుడు కాదు, ఒక ఎమ్మెల్యే. మీరేం చర్య తీసుకున్నారు? ఏం చర్య తీసుకున్నారు? గోరంట్ల మాధవ్ ఒంటి మీద బట్టలన్నీ తీసేసి ఇష్టారాజ్యంగా వీడియోలు చేస్తే అతని మీద మీరు తీసుకున్న చర్యలేంటి? ఏమని సందేశం ఇచ్చారు మీరు రాష్ట్రానికి? కాబట్టి అలాంటి కుసంస్కారానికి తెరదీసింది వీళ్ళు, రెచ్చగొట్టింది వీళ్ళు, మాట్లాడించింది వీళ్ళు. అందరికీ సంస్కారం ఒకేలాగా ఉండకపోవచ్చు, అందరూ ఒకేలాగా సంయమనం పాటించకపోవచ్చు, 5 వేళ్ళు ఒకేలాగా ఉండవు. వీళ్ళు చేసిన దానికి కొంతమంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క క్రమశిక్షణ ఉండబట్టే ఇప్పటి వరకు మేము ఇలాగా న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నాం. అదే ఆయన గనక లైన్ ఆయన గీసిన లైన్ మేము దాటితే జగన్మోహన్ రెడ్డి మా అమ్మకు అవమానం జరిగిన రోజు ఆ ఇంట్లో ఉండడు, ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉండడు. ఇప్పటి వరకు ఆ ఇంట్లో ఉంటున్నాడంటే అది చంద్రబాబు నాయుడు గారు క్రమశిక్షణతో కూడినటువంటి విలువలతో కూడిన రాజకీయం చేస్తున్నారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి మా మధ్య ఉంటున్నాడు.
కాబట్టి వాళ్ళు నేర్పినటువంటి ఎవడు తీసుకున్న గోతిలో వాడే పడతాడండి. ఇప్పుడు నన్ను వచ్చి నా తల్లిని నా చెల్లిని విమర్శించినప్పుడు నేను ఊరుకోను కదా. పార్టీ అనేది సెకండరీ, ముందు నా తల్లికి నా చెల్లికి అవమానం జరిగింది, నేను ఎదుటివాడి మీదకి వెళ్తాను, ఖచ్చితంగా జరిగేది అదే. అంతేగాని ఇప్పుడు వీళ్ళు మాట్లాడిన దాన్ని తీసుకొస్తే దానికి ముందు వీళ్ళు ఏం మాట్లాడారు అనేది చూసి తర్వాత మాట్లాడండి.
ఈ అంశం మొత్తం మీద మీరు కొంచెం ఎమోషనల్గా కూడా కనపడుతున్నారు, ఎందుకనండి? అంటే ఇంత ఎమోషనల్గా ఎందుకు తీసుకున్నారు ఈ అంశాన్ని?
ఎందుకు ఎమోషనల్? ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ చదివి ఇక్కడ ఉద్యోగం చేసి అమరావతి కోసం జాబ్ త్యాగం చేసి బయటకు వచ్చిన దాన్ని, అమరావతి ప్రాంతం కోసం నేను 5 సంవత్సరాల పాటు ఉద్యమం చేసిన దాన్ని, అలాంటి దాన్ని నా పొలాన్ని నా భూమిని రాష్ట్ర రాజధాని కోసం ఇచ్చిన దాన్ని, అలాంటిది నాకున్న ఒక్కగానొక్క కొడుకు కనీసం చదువుకుంటుంటే ఉద్యమంలో బయటకు వస్తే ఇంటికి వచ్చేదాకా కూడా మాకు ఆ రోజు గ్యారంటీ లేదు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. అటువంటి రోజులు మేము ఎన్ని కష్టాల రోజులు 5 సంవత్సరాల పాటు, ఒక రోజు 2 రోజులు ఒక నెల 2 నెలలు కాదు, 5 సంవత్సరాల పాటు పడ్డామండి ఈ బాధలు. ఎలాగో ఆ చెర నుండి విముక్తి కలిగి కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు సుభిక్ష పరిపాలనలో ఉన్నాము అని రిలాక్స్ అయ్యే లోపు ఏకంగా మమ్మల్ని వేసలతో పోల్చారు. ఇంకా ఏం చేయాలండి?
అది తప్పేనండి, అది ఎవరు కూడా స్వాగతించట్లేదు. ఈవెన్ మీ ఒక జర్నలిస్ట్గా మేము కూడా దాన్ని తప్పే అంటున్నాం. కానీ ఇప్పుడు జర్నలిజం అనేది ఇంకా మేము భావ ప్రకటన స్వేచ్ఛ పోతుందేమో అనే ఫీల్ వస్తుందండి. ఎందుకంటే ఏది మాట్లాడినా వాళ్ళు కేసులు పెడుతున్నారు, వీళ్ళు కేసులు పెడుతున్నారు. ఇంకా జర్నలిజం ఎలా చేయాలి?
మీరు బహిష్కరించండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము జర్నలిజానికి గౌరవిస్తాం, కానీ మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు ఇష్టారాజ్యంగా ఆడబిడ్డ, మన ఆంధ్రప్రదేశ్ కానివ్వండి ఇండియా కానివ్వండి, ఆడబిడ్డల్ని చాలా గౌరవిస్తారండి. ఎస్పెషల్లీ ఆంధ్ర ఆడబిడ్డకి ఉన్నంత గౌరవం నాకు తెలిసి మిగతా స్టేట్లో కూడా అందరికంటే కూడా ఎక్కువగా ఆంధ్ర ఆడపడుచుకు అంత గౌరవం ఉంటుంది. సంస్కృతికి సంప్రదాయాలకి పెట్టింది పేరు ఆంధ్రప్రదేశ్. అలాంటి ఆడబిడ్డని వేశ్యలతో పోల్చిన తర్వాత కూడా మేనమేషాలు లెక్కించుకుంటూ కూర్చోమంటే అదే ఆడబిడ్డకి ఇంకో కోణం చూపిస్తా. ఝాన్సీ లక్ష్మీబాయి నడవాడిన ప్రాంతం ఇది. కత్తి పట్టని ఝాన్సీ లక్ష్మీలు అవుతాం మేము, ఇందులో సమస్య లేదు. ఒకవైపే కాదు రెండో వైపు కూడా చూడండి. మా మాన ప్రాణాలకు ఇబ్బంది వచ్చిన రోజు ఏ ఆడబిడ్డ అయితే సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనంగా ఉందో అదే ఆడబిడ్డ ఇంకొక వైపు కత్తి పట్టని ఝాన్సీ లక్ష్మీలాగా విజృంభించింది.
నెక్స్ట్ ఏం చేయబోతున్నారు మీరు ఈ అంశం మీద ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగా వీళ్ళపైన అయితే చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలండి. తీసుకుంటారని మేము నమ్ముతున్నాము. ఇంకొకళ్ళు ఎవరైనా సరే ఛానల్లో కూర్చొని మీడియా ముసుగేసుకొని, జర్నలిస్ట్ ముసుగు, అనలిస్ట్ ముసుగేసుకొని ఇష్టారాజ్యంగా మాట్లాడడానికి సాహసం చేసేటువంటి పరిస్థితి లేకుండా తీసుకుంటారని నేను భావిస్తున్నాను. అలాగే సాక్షి యాజమాన్యం జగన్మోహన్ రెడ్డి అండ్ భారతీ రెడ్డి మీద కూడా చర్యలు తీసుకోవాలి. మూడవది, సాక్షి ఛానల్ని బ్యాన్ చేయాలి. ఇది నా మెయిన్ టార్గెట్. ఎందుకు అంటే ఆ ఛానల్ వల్ల రేపు నా పిల్లలే కావచ్చు, మీ పిల్లలే కావచ్చు, ఏమి నేర్చుకుంటారండి? ఇష్టారాజ్యంగా ఎవడి నోటికి వచ్చినట్టు వాడు వేసలు, ఏంది పందులు, కుక్కలు, ఏంటి బేబక్కలు ఉన్నారు, ఏంటి అమరావతి చిలకలు, ఇంకేంటి కోకాపేట ఆంటీలు, ఇలా అనుకుంటూ పోతే ఏంటంది ఇది? కాబట్టి ఇలాంటి దిక్కుమాలిన ఛానల్ని బ్యాన్ చేసేయాలి. అది బ్యాన్ చేసే వరకు నేను నిద్రపోను. ఒకవేళ బ్యాన్ చేయని పక్షంలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటాను.
ఇప్పుడు డిఎస్పీ గారిని కలిశారు కదా, తర్వాత మీ పార్టీలో ఉన్నటువంటి అంటే సీనియర్ లీడర్స్ని కూడా కలిసి ఏదైనా వినతిపత్రం ఇచ్చే అవకాశం ఉందా?
ఇస్తామండి, తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలుస్తాము, వినతి పత్రం ఇస్తాము. ఆ సాక్షి ఛానల్ మాత్రం బ్యాన్ చేసే వరకు మేమైతే ఊరుకునే ప్రసక్తే లేదు. ఇక మా మాన ప్రాణాలు అనేవి చివరివి. మాకు ఇప్పుడు జరిగింది చావుతో సమానం కాబట్టి ఇది మాకు చావు దెబ్బ కాబట్టి ఖచ్చితంగా మా యాక్షన్ అనేది చాలా తీవ్రంగానే ఉంటుంది.
Right, thank you madam. Thank you అండి.
Thank you.